నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా. నీ ఒంట్లో నరాలు దారాలు గజేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా. నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం మానవాళికి నేర్పినావు. చీరె దోతి కండువా మనిషి గౌరవం పెంచగా నైపుణ్యతలో నీకు సాటి ఎవరు లేరుగా. అగ్గి పెట్టెలో అమరు చీరే నేసిన ఘనతే నీదిరా. యముడినే ఎదురించిన వంశమే నీదిరా. రంగురంగుల చీరెలు రమ్యముగా నేస్తివి, రంగు వెలసిన జీవితం నీవు గడుపుచుంటివి. నేతరా చేనేతరా చేతి వృత్తిలోన మేటిరా. నెయ్యి బువ్వ అంటే నువ్వు సంబరపడిపోతివి, నేస్తేనే బువ్వ అన్న సంగతెరుగవైతివి. ఆలు పిల్లలు చేసిన ఆకలేమో తీరదా, పట్టుమగ్గం నేసిన పట్టెడన్నం దొరకదా, పోగు పోగు చూసి చూసి చూపు మందగించెనా, ఆసురథము తిప్పి తిప్పి చేతులుడిగిపోయేనా, నలుబదేండ్లు దాటలే నడుము వంగిపోయేనా, యాభదేండ్లు దాటలే ముసలితనము వచ్చెనా, నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. చుట్టమొస్తే పక్క ఇంటికి అప్పు కోసం ఎలతవు, రోగమొస్తే చావుకై ఎదురు చూస్తా ఉంటావు, ఆదుకోగల నాదుడు ఎక్కడ కానరాడు, గంజి బతుకు నీదిరా గంజిలో మెతుకేదిరా, నేతలెందరో మారిన నీ రాత మారలేదు, ఓట్ల పండుగప్పుడే నువ్వు గుర్తుకొస్తావు, నేతన్నే దేశానికి నేతగా ఎదగాలిరా, పద్మశాలి అంటేనే పదుగురు మెచ్చాలిరా, నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, కాపాడిన ఘనతరా.
ఒక చీర మగ్గం మీద తయారై బయటికి రావడానికి పది నుండి పన్నెండు రోజులు పడుతుంది. ఒక చీర తయారీలో ఎంతమంది కార్మికులు కష్టపడుతున్నారో చూశారుగా. తరతరాలుగా వస్తున్న సాంప్రదాయ వృత్తి మీద అభిమానంతో కష్టాన్ని ఇష్టపడుతున్న చేనేత కార్మికుల అంకితభావాన్ని గుర్తిద్దాం. చేనేత వస్త్రాలని ధరించి వారిని ప్రోత్సహిద్దాం. మన నేతన్నని కాపాడుకుందాం. అంతరించిపోతున్న ఈ కళని తెరమరుగు అవ్వకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. నేతన్నల జీవితంలో వెలుగుని నింపుదాం.
మన దేశ సుసంపన్నమైన వైవిధ్యమైన సాంస్కృతిక వారసత్వానికి చిహ్నంగా చేనేత రంగం నిలుస్తుంది. స్వాతంత్ర సంగ్రామంలో విదేశీ వస్తువులను బహిష్కరించి దేశీయ ఉత్పత్తుల పునరుద్ధరణ, విదేశీ వస్తువుల బహిష్కరణ ఉద్యమానికి పిలుపునిచ్చారు. అందులో భాగంగా పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడున బెంగాల్ రాష్ట్ర రాజధాని కలకత్తాలోని టౌన్ హాల్లో లక్షలాది మంది ప్రజలతో సమావేశం నిర్వహించారు. విదేశీ వస్తు బహిష్కరణతో పాటు స్వదేశంలో తయారైన వస్తువులను మాత్రమే ఉపయోగించాలని తీసుకున్న నిర్ణయంతో స్వదేశీ ఉద్యమం ఆరంభమైంది. అలా విదేశీ వస్తు బహిష్కరణలో కీలక పాత్ర వహించిన ఆగస్టు ఏడున రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి జాతీయ చేనేత దినోత్సవంగా కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించ సంకల్పించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల పదిహేనులో చెన్నైలో జాతీయ చేనేత దినోత్సవాన్ని లాంఛనంగా ప్రారంభించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత రంగ ఆవశ్యకత, చేనేత విశిష్టతను తెలియజేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఏడున జిల్లా స్థాయి చేనేత దినోత్సవాన్ని మంగళగిరిలో ఘనంగా నిర్వహించారు. గుంటూరు జిల్లా చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పదవ జాతీయ చేనేత దినోత్సవంలో భాగంగా మార్కండేయ కళ్యాణ మండపంలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర health minister Y Satyakumar,
M L C Panchumarthi Anuradha,
జిల్లా collector S Nagalakshmi, joint collector Bhargav Teja, sub collector Prakhar Jain, Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ commissioner Sheikh Kaleem Basha, Union Bank of India D G M మరియు region head S Jawahar, Guntur L D M R Manipal Reddy, చేనేత జౌళి శాఖ A D C Vanaja, T D P, Janasena, B J P నాయకులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా చేనేత పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలోను మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలోను జాతీయ చేనేత దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. జ్యోతి ప్రజ్వలనతో ఆరంభమైన ఈ కార్యక్రమంలో స్ఫూర్తిదాయక ప్రసంగాల అనంతరం చేనేతలకు ముద్రా రుణాలు అలాగే పలువురికి సత్కారాలు చేశారు.
శాంతి మాకు ఎక్కడయ్యా క్రాంతి మాకు, క్రాంతి బాసిన జీవులం నేతనేసే వారలం, చేనేతనేసే వారలం. ఎక్కడయ్యా శాంతి మాకు, ఎక్కడయ్యా క్రాంతి మాకు, క్రాంతి బాసిన జీవులం నేతనేసే వారలం, చేనేతనేసే వారలం. జగతిలోన ఇల్లు లేదు, సలుగు పొయ్యి ఉంది మాకు. జగతిలోన ఇల్లు లేదు, పోయి ఉంది మాకు ధనము పెంచే శ్రమలు చేసి బ్రతుకుతున్న శవాలు మేము, బ్రతుకుతున్న శవాలు మేము. ఎక్కడయ్యా శాంతి మాకు? లేత వయసు పిల్లలైనా కళ్ళు కానని వృద్ధులైనా, లేత వయసు పిల్లలైనా కళ్ళు కానని వృద్ధులైనా ఉరుకుతారు రాటము, ఉరుకుతారు రాటము, పట్టెడన్నము దూరము, పట్టెడన్నము దూరము. ఎక్కడయ్యా శాంతి మాకు? చేతి వృత్తుల రక్షణంటూ గద్దెనెక్కిన పెద్దలు, చేతి వృత్తుల రక్షణంటూ గద్దెనెక్కిన పెద్దలు చేసిరయ్యా మోసము, చేసిరయ్యా మోసము, చూపరయ్యా మార్గము, చూపరయ్యా మార్గము.
పొట్లాబత్తుల లక్ష్మణ్ రావు గారి సత్కారం వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పొట్లాబత్తుల లక్ష్మణ్ రావు గారు, శాస్త్రి గారు, లక్ష్మణ్ శాస్త్రి గారు వారికి సత్కారం, చిదానంద శాస్త్రి గారికి సత్కారం. సార్.
భట్టు చిదానంద శాస్త్రి గారిని కూడా ఆహ్వానిస్తున్నామండి వేదిక మీదకి. వారికి సత్కారం, ఫలాలు, చేనేత వస్త్రాలతోటి నేతన్నకు సత్కారం. మీ జీవితాలు ఫలవంతం కావాలని అతిరథ మహారథుల అమృత హస్తాలతోటి ఫలాలు, నేత వస్త్రాలు అందిస్తున్నారు. వెంకట సుబ్బారావు గారు, వెంకట సుబ్బారావు గారికి సత్కారం అందిస్తున్నారు. మన రాష్ట్ర వైద్య శాఖ మంత్రులు గౌరవనీయులైన district collector and magistrate S Nagalakshmi గారు, ఊట్ల శ్రీమన్నారాయణ గారు మనం చేయూతనిస్తున్నాం. సాగా లక్ష్మి గారు మేడం. ఇప్పుడు గుత్తికొండ ధనుంజయ్ గారికి సత్కారం జరుగుతుంది. దామర్ల అరుణ గారు, సీతా మహాలక్ష్మి గారు, పిన్నెల్లి కుర్నెల్లి పూర్ణచంద్రరావు గారు. మన అతిథులది విలువైన సమయం, కేబినెట్ మీటింగ్ ఉంది. లక్ష్మి గారు.
జాతీయ పదవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఇంతసేపు ఓపికగా కూర్చున్న మన చేత చేనేత సహోదరి సహోదరులకు నా నమస్కారములు. ఎంతో మన కోసం చాలా దూరం నుంచి వచ్చిన మన హెల్త్ మినిస్టర్ అయిన సత్యప్రగా సత్యకుమార్ గారికి నా నా హృదయపూర్వక నమస్కారాలు సార్. మా మా ఎమ్మెల్సీ గారైన పంచుమర్తి అనురాధ మేడం.
అండి. నా పేరు రాజ్యలక్ష్మి, మా వారు శివ. మేమిద్దరం నాలుగు ముప్పై ఐదు ఏళ్ళ నుంచి మగ్గం నేస్తున్నాము. అయితే ఇప్పటి నుంచి నేస్తున్నాం. మాకు ఇద్దరు ఆడపిల్లలు, పెళ్ళిళ్ళు అయిపోయినాయండి. అయితే ఇన్నాళ్ళకి గుర్తించి ఈ కార్యక్రమంలో మమ్మల్ని సత్కరించినందుకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఇక్కడి నుంచి అయినా ఇంకా మంచి రోజులు వస్తాయని ఆశిస్తున్నాం.
నమస్కారం అండి. నా నా పేరు పుచ్చల నిర్మల. మా ఆయన గారి పేరు పుచ్చల వెంకటేశ్వరరావు. మా మా మామగారు అయిన పుచ్చల గంగాధరరావు గారు చేనేత నేపించారు, మగ్గాలు నేపించేవాళ్ళం మేము. మాకు మగ్గాలు బిల్డింగ్లు ఉన్నాయి. గతంలో ఒక పాతిక నలభై మగ్గాల వరకు మేము నేపించాము. నూలు ధరలు పెరిగిపోయి ఇబ్బంది పడ్డామండి. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత, ఇప్పుడు మన ఎమ్మెల్యే గారైన లోకేష్ గారు వచ్చిన తర్వాత మాకు ఈ బ్యాంకులో యాభై వేల వరకు మాకు లోన్ శాంక్షన్ చేశారండి. దీ ఇది మాకు ఆనందంగా ఉంది. దీన్ని ఉపయోగించుకొని మేము ఆనందపడతాము. పైపెచ్చు మేము దీన్ని ఉపయోగపెట్టుకొని ఏమన్నా ఎదిగే అవకాశాలు కూడా ఉంటాయని అనుకుంటున్నానండి నేను. అలాగే ఈ నేతగాళ్ళకి విద్య, వైద్యం ఏమైనా అవకాశం కలగజేస్తే గనక బాగుంటుందని నా అభిప్రాయం అండి. ధన్యవాదాలు.